మాట్లాడి నీ అనుభవము యేసుతో మాట్లాడి.
సంజయ్ గారు ఒకసారి పైకి రావాలని కోరుతున్నాను. మా కుటుంబ పక్షంగా వారి ద్వారా. నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటాను యేసయ్యా. నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటాను యేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా. పేరేంటో మనకు తెలుసు. మరి ప్రపంచవ్యాప్తంగా తెలుగు ప్రజలందరి గుండెల్లో ఒక మంచి స్థానాన్ని సంపాదించుకున్నారు ఫిలిప్. ఫిలిప్ గారు, షారోన్ గారు వీరిరువురు కూడా చాలా అద్భుతమైన గాయని గాయకులు మనకు తెలుసు. ఫిలిప్ గారు ఏలూరు పట్టణవాసి, మీకు అందరికీ తెలుసు. ఆయన సంగీత పరిచర్య మాతోనే ప్రారంభమైంది. మరి ఇక్కడ మొట్టమొదట సువార్త గాయకుడిగా మా జ్యోతి బ్రదర్స్ టీంలో వారు పరిచర్య ప్రారంభించారు. ఆ తర్వాత మా సీడీలో చక్కగా పాటలు పాడి దేవుని ఘనపరిచారు. ఆ పాటలు అంత మధురంగా పాడటం వల్ల అనేకులకి ఆ పాటలు తెలిసాయి. కనుక వారి గానాన్ని నేను అభినందిస్తున్నాను. అలాగే వారు కొడదాం. Thank you, thank you. మరి షారోన్ గారికి, ఫిలిప్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే హేనా జాయిస్, శ్రీకాకుళం పట్టణ వాస్తవ్యురాలు, అద్భుతమైన పరిచర్య చేస్తుంది. ఆ దేవుడి బిడ్డను ఆశీర్వదించి ఘనంగా పరిచర్యలో వాడుకుంటున్నారు. గట్టిగా చప్పట్లు కొడుతూ వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేద్దాం. Thank you, thank you. అలాగే సుజాత సునీల్ గారు కాకినాడ నుండి మన మధ్యకి వచ్చారు. సుజాత సునీల్ గారు ఇరువురు కూడా చాలా మామూలు సింగర్స్ కాదు వీళ్ళిద్దరూ. వీరి స్వరం అంటే నేను చాలా ఇష్టపడతాను, అభిమానించే వ్యక్తిని.
దేవుని పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి మహిమ కలుగును గాక. నన్ను ప్రేమించి, ఎంతగానో ప్రోత్సహించి ఆహ్వానించిన దైవజనులు జ్యోతిరాజయ్య గారికి, అలాగే మీ కుటుంబానికి నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే కూడి వచ్చిన దైవ సేవకులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. చక్కటి సంగీతాన్ని అందిస్తున్న సహోదరులకందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో ఏమైనా చేయగలనే పాట పాడుకుని దేవుని నామాన్ని స్తుతిద్దాం. కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యం. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు. బలపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు. బలపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము.
విశ్వాసి నిలబడి ఉన్నవారు, నీ విశ్వాసములో జారిపోయేవారు. దైవజనులు జ్యోతిరాజు గారు రచించి స్వరపరిచిన అద్భుతమైన పాట పాడుతుండగా ఏకీభవిద్దాం. మనందరం ఈ పాటలోని అర్థాన్ని గ్రహిస్తూ ప్రభుని మహింపరుద్దాం.
విశ్వాసి ఓ విశ్వాసి, నిలబడి ఉన్నావా? విశ్వాసి నీ విశ్వాసములో జారిపోయావా? విశ్వాసి ఓ విశ్వాసి, నిలబడి ఉన్నావా? విశ్వాసి నీ విశ్వాసములో జారిపోయావా? అంతము వరకు నిలబడువాడు దీవెన పొందును. అంతము వరకు నిలబడువాడు దీవెన పొందును. దైవ దీవెన పొందును. విశ్వాసి, ఓ విశ్వాసి, విశ్వాసి, ఓ విశ్వాసి, నిలబడి ఉన్నావా? విశ్వాసి నీ విశ్వాసములో జారిపోయావా?